అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారికి ఆగస్టు 9వ తేదీన శనివారం నాడు ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు. మీకేదైనా సమస్య ఉంటే శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం అండి. చాలా చక్కగా చాలా నమ్మకమైనటువంటి గురువుగారు ఉన్న చోటనే మీకు సరైనటువంటి పరిష్కార మార్గం దొరికేలా చేస్తారు. 9043637512 గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. రేపటి రోజున మీకు మట్టిని పట్టుకున్నా కానీ అది బంగారం అవ్వబోతుందని అని చెప్పి అర్థం అనమాట. ఎందుకంటే వీరికి ఈ రేపటి రోజున చాలా మంచి అంటే గ్రహాల యొక్క సంచారం యొక్క పరిస్థితుల ప్రభావం వలన మీ జీవితంలో రేపటి రోజుల అనూహ్యమైనటువంటి కొన్ని ప్రభావాలైతే మీకు కనిపించబోతున్నాయి. అంటే మీరు చేస్తున్నటువంటి వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇలా ఏదైనా కానీ రేపటి రోజున మీకు మంచి లాభాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే రేపు మీరు ఏదనుకున్నా కానీ మనసులో ఉన్నటువంటి కోరిక కావచ్చు, సమస్య కావచ్చు, ఇలా ఏదైనా కానీ మీ నుండి చాలా మంచి సమాధానం, పరిష్కారం అనేది దొరుకుతుందనే చెప్పుకోవాలన్నమాట. అలాగే వీరికి రేపటి రోజున నా అనుకున్నటువంటి కొంతమంది వ్యక్తుల ద్వారా కొన్ని వెన్నుపోటు కూడా పొడిచేటటువంటి వ్యక్తులు ఎవరనేది తెలుసుకుంటారు. అంటే కొంతమంది వ్యక్తులు మీపై విపరీతమైనటువంటి కోపంతో తీవ్రమైనటువంటి పగను పెంచుకుని ఉన్నటువంటి ఆ వ్యక్తులు ఎవరనేది కూడా మీకు తెలుస్తుందన్నమాట. ఇంతకీ ఆ వ్యక్తులు అసలు మీపై ఎందుకు అంతగా పగను పెంచుకోవడానికి కారణం ఏమిటి, అలాగే మీరు ఒకవేళ వారి నుండి తప్పించుకోవాలంటే ఏం చేయాలి అనేది కూడా క్షుణ్ణంగా తెలుసుకోండి. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. ఇక మీకు మంచి లాభాలు అయితే రేపటి రోజున చూపిస్తుందండి. మీ రాశి పరంగా చూసుకున్నట్లయితే మీ మనసులో ఉన్నటువంటి వ్యక్తులు మంచి అంటే మీ మంచి కోరేవారా లేదంటే చెడు కోరేవారా అనేటటువంటి విషయాల గురించి కూడా రేపటి రోజున మీరు తెలుసుకుంటారు. ఎదుటివారి కష్టాల్లో ఉంటే మీ కష్టంగా భావించామే, ఇటువంటి వారిగా మేము సహాయం చేసిందని చెప్పి బాధపడేటటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. అలాగే మీ దగ్గరకు సహాయం కోరి వస్తే ఎవరైతే మంచి మనసున్నటువంటి వ్యక్తులో వారికి మీరు ఏ విధంగా ఆదుకున్నారనేది పెద్దగా చెప్పుకోని అవసరం లేదు. ఎందుకంటే ఈ రాశి పరంగా చూసుకున్నట్లయితే చాలా మానవతత్వం, జాలి హృదయం ఎక్కువగా ఉంటుందండి. ఎవరిని కూడా నొప్పించకుండా ఎదుటివారికి తోచిన విధంగా సహాయం చేసేటటువంటి గుణం వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఏంటంటే విపరీతమైనటువంటి కోపం వస్తుంది. ఆ కోపానికి తగినటువంటి అర్థం కూడా ఉంటుందన్నమాట. డబ్బులను బాగా సంపాదించాలి అని చెప్పి అనుకుంటారు. సంపాదించినటువంటి డబ్బుల్లో నలుగురికి ఏదైనా చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారు నిజంగా ఏంటంటే అదృష్టవంతులే. ప్రస్తుతం గ్రహస్థితుల యొక్క కారణంగా ఈ రాశి వారికి చాలా చక్కగా అంటే కొన్ని లాభస్థానాల్లో కొన్ని గ్రహాలు కనిపించడం ద్వారా ఏంటంటే వీరికి ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు కూడా తగ్గుముఖం పట్టబోతున్నాయనే చెప్పుకోవాలి. అలాగే చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున 3 పువ్వులు 6 కాయలుగా మీ జీవితం చాలా అద్భుతంగా వ్యాపారపరంగా అద్భుతంగా అయితే కనిపిస్తుందన్నమాట. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది. అంటే మీ దాంపత్య జీవితం 3 రోజుల్లో అంటే ఒక పరిష్కారం అనేది దొరికేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుందండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీ జీవితంలో ఉన్నటువంటి చిన్నపాటి వ్యక్తిగతంగా ఉన్నటువంటి చిన్నపాటి గొడవలు కానీ మనస్పర్ధలు కానీ తొలగిపోతాయి. రాబోయేటటువంటి 3 రోజుల్లో మరింత ఎక్కువగా మిమ్మల్ని ఒకరికొకరు అర్థం చేసుకొని చక్కగా ఉంటారనమాట. అలాగే ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలని చెప్పి ప్రిపేర్ అవుతున్నారో వారికి కూడా రేపటి రోజున మంచిగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ఇక ప్రేమికుల విషయానికి వస్తే రేపటి రోజున మీకు చాలా అంటే చాలా అంటే సాఫీగా సాగుతుందండి. అదేవిధంగా మీ ప్రేమ పెళ్లి వరకు దారి తీసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే దంపతులు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఖచ్చితంగా సంతాన యోగం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు ఒక మంచి శుభవార్త అయితే వింటారండి. అంతేకాకుండా రేపటి రోజున మీకు చాలా అనుకూలంగా అదృష్టకాలంగా ఉందనే చెప్పుకోవాలి. కాకపోతే మీకైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీకున్నటువంటి పని ఒత్తిడి కారణంగా ఎక్కువగా స్ట్రెస్కి గురయ్యేటటువంటి అవకాశాలు, సూచనలు చాలా కనిపిస్తున్నాయి. కాబట్టి చిన్నపాటి అనారోగ్య సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, కొంచెం తలనొప్పిగా ఉండడం, కొంచెం టెన్షన్ ఎక్కువగా తీసుకోవడం, ఇటువంటి సమస్యలతో మీరు కొంచెం బాధపడుతూ ఉంటారనమాట. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు మీ వర్క్ టెన్షన్ తగ్గించుకోండి. అదేవిధంగా మీ ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోండి. సమయానికి భోజనం, నిద్ర, వ్యాయామం చేసుకోండి, మెడిటేషన్ చేసుకోండి, నడక, ప్రాణాయామం చేసుకోండి. ఈ విధంగా మీరు చేసుకోవడం వల్ల మీకు వచ్చేటటువంటి ఆరోగ్య సమస్యల నుండి మీరు గట్టెక్కవచ్చు. ఇక రేపటి రోజున ఇంకా చూసినట్లయితే రేపటి రోజున చక్కగా కలిసి రాబోతుందని చెప్పుకున్నాం కాబట్టి మీరు చేస్తున్నటువంటి అన్ని పనుల్లో మీకు అద్భుతంగా ఉంటుంది. కాకపోతే మీకు అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి కాబట్టి వాటిని మీరు సరిదిద్దుకోవాలి. అలాగే అనుకూలమైనటువంటి ఫలితాలు మరిన్ని ఎక్కువగా మీరు పొందాలంటే మీరు మాత్రం రాత్రి నానబెట్టినటువంటి శనగలను కానీ ఉలవలను కానీ ఉదయం గోమాతకు ఆహారంగా అందివ్వండి. అలాగే పేదవారికి అన్నదానం, వస్త్రదానం చేయండి. తద్వారా మీకున్నటువంటి ఏదైనా చిన్నపాటి సమస్యలుంటే అడ్డంకులు, ఆటంకులు తొలగిపోతాయి. అంతేకాకుండా జాతక దోషంలో ఏదన్నా కానీ మీకు ఏదన్నా అంటే బాగలేదని చెప్పి అనిపించినా కానీ ప్రతికూలమైనటువంటి సమయం కూడా మీకు అనుకూలంగా మారడానికి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా రేపటి రోజున మీకు ఎవరైతే ప్రయాణాలకు అంటే కొంచెం దూర ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పి ప్రయాణాలు చేస్తున్నారో అటువంటి వారికి కొంచెం కష్టంగానే కనిపిస్తుంది. కాబట్టి దూర ప్రాంతాలకు ప్రయాణాలు ఏదన్నా ఉంటే కొంచెం వాయిదా వేసుకోండి. అలాగే రేపు మీరు ఒక ముఖ్యమైనటువంటి అంటే మీకు తెలియనటువంటి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిని కలవబోతున్నారనమాట. ఇదేమిటి తెలియనటువంటి వ్యక్తిని కలవడం ఏమిటా అని చెప్పి ఆశ్చర్యంగా ఉంది కదా.
అంటే మనకు తెలియకుండా ముఖపరిచయం లేనటువంటి వ్యక్తులను మీ జీవితంలోకి ఆహ్వానించబోతున్నారనే చెప్పుకోవచ్చు. కాబట్టి వారి ద్వారా ఏదైనా మీరు సలహాలు, సంప్రదింపులు తెలుసుకోవడం కానీ, లేదంటే మీ పని ద్వారా ఏదైనా మంచి విషయాలను తెలుసుకోవడం కానీ, ఇటువంటివి రేపటి రోజున అనూహ్యంగా మీరు ఊహించని విధంగా కొన్ని విషయాలు వారి ద్వారా తెలుసుకొని అబ్బురపడతారు. అంటే మీకు కూడా తెలియనటువంటి విషయాలను, కొత్త విషయాలను వారి ద్వారా తెలుసుకున్నందుకు ఆశ్చర్యపోతారు. అలాగే గందరగోళమైనటువంటి స్థితి కూడా రేపటి రోజున కనిపిస్తుందండి. కొంచెం అంటే చదువుల పట్ల కావచ్చు, లేదంటే ఇంకేదైనా ఉద్యోగం పట్ల కావచ్చు, భయం అనేది బాగా కనిపిస్తుంది. కాబట్టి అదంతా కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అధికంగా ఎక్కువగా టెన్షన్కి అయితే గురి కాకుండా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక ఉద్యోగస్తులకు పని భారం సాయంత్రం కల్లా తగ్గిపోతుంది. అధికారులు ఇచ్చినటువంటి పనులను సకాలంలో పూర్తి చేసి గొప్పగా మెప్పును కూడా పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ పనులతో తోటి ఉద్యోగస్తులు కూడా సహాయాన్ని అందిస్తారు. వారి హెల్ప్తో మీ పనులన్నీ కూడా సకాలంలో అయితే పూర్తవుతాయి. ఇక రేపటి రోజున వ్యాపారస్తులకైతే వ్యాపారపరంగా ఉండేటటువంటి చిన్నా చితక ఆటంకాలు కూడా తొలగిపోతాయి. వడిదుడుకుల నుండి మీరైతే బయటపడతారండి. వ్యాపారపరంగా ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారాన్ని వెతుకుతారు. అలాగే వృత్తిపరంగా కూడా అనుకూలతనే బాగా ఎక్కువగా కనిపిస్తుంది. కుటుంబంలో ఉండేటటువంటి చికాకులు తొలగిపోతాయి. కుటుంబపరంగా ఐకమత్యం ఏర్పడుతుంది. అలాగే మీరు చేసేటటువంటి పనుల్లో రేపటి రోజున మరింతగా ఎక్కువగా కష్టపడవలసి ఉంది. ఆరోగ్యాన్ని అయితే తప్పకుండా జాగ్రత్తగా చూసుకోండి. మీ ఆహారం పైన కూడా రేపటి రోజున శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అలాగే మీరు మీ స్నేహితులతో కానీ లేదంటే కుటుంబ సభ్యులతో కానీ ఎక్కువ సమయాన్ని గడిపేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మీ జీవిత భాగస్వామితో నాణ్యమైనటువంటి సంబంధాన్ని పెంచుకుంటారు. చక్కని సమయాన్ని గడుపుతారు. ప్రేమ జీవితం కూడా రంగులమయంగా కనిపిస్తుంది. కాబట్టి చక్కగా మీరు ఆనందంగా రేపటి రోజునైతే ఎక్కువ శాతం రోజును గడపబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ఈ రాశివారు రేపటి రోజున కొన్ని అనుకూలమైనటువంటి సమయాన్ని, ప్రతికూలమైనటువంటి సమయాన్ని చూసుకొని జాగ్రత్తగా ఉండాలండి. అంటే అనుకూలమైనటువంటి సమయంలో భగవంతుడి యొక్క నామస్మరణ ఎక్కువగా చేసుకోవడం వల్ల మంచిగా ఉంటుంది. ఏదైనా చిన్న చితక ప్రతికూలమైనటువంటి సమయం ఉన్నా కూడా అది మిమ్మల్ని ఎక్కువగా బాధించకుండా మిమ్మల్ని ఎక్కువగా టెన్షన్కి గురి చేసే విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ సమయంలో మీకు బాగా ఉపయోగపడేది దైవనామస్మరణ. కాబట్టి మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే రేపటి రోజున దగ్గరలో ఉండేటటువంటి వెంకటేశ్వర స్వామివారి యొక్క ఆలయాన్ని తప్పకుండా సందర్శించి స్వామివారికి తులసి మాలను సమర్పించి స్వామి ఆలయం చుట్టూ కూడా 11 ప్రదక్షిణలు చేసుకోండి. అలాగే రేపటి రోజున మీకు ఏదైనా కానీ అంటే మీ మనసులో ఏదైనా కోరిక కానీ సమస్య కానీ ఉంటే స్వామి ముందు చెప్పుకొని ఈ సమస్య నుండి మాకు రక్షణ కల్పించండి స్వామి అని చెప్పి మరీ మరీ స్వామిని వేడుకునేందుకు ప్రయత్నించండి.
దీనివల్ల ఏంటంటే మీ జీవితంలో ఏదైనా సమస్యలు ఉన్నా కానీ, లేదంటే మీకు ఏదైనా ఆటంకాలు ఎదురవుతున్నటువంటి క్షణంగా మీకు అనిపించినా కానీ అవన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయండి. ఎందుకంటే మనం ఈ రోజుల్లో మనిషినైనా కానీ అంటే ఒక మనిషి మీదైనా నమ్మకాన్ని పెంచుకోవచ్చేమో లేదో తెలియదు కానీ అండి, భగవంతుడి మీద నమ్మకాన్ని పెంచుకుంటే మాత్రం మనకు అన్ని విధాలుగా కూడా రక్షణగా ఉండి మనల్ని కాపాడుతూ ఉంటాడు. కాబట్టి అంత మంచిగా మనకు ఒక మంచి అవకాశాన్ని ఇస్తున్నటువంటి భగవంతుడిని మాత్రం విస్మరించకుండా మనకి ఏదైనా కానీ సమస్య వస్తున్నా సమస్య రాకపోయినా ఎప్పుడూ కూడా మనం ఎంత బిజీగా ఉన్నా ఎన్ని పనులున్నా కానీ భగవన్నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ దర్శనాన్ని మానకుండా రేపటి రోజున వీలుంటే తప్పకుండా స్వామి దర్శనం చేసుకునేందుకు ప్రయత్నించండి. అలాగే శని భగవానుడి యొక్క అనుగ్రహం కోసం శని భగవానుడికి తైలాభిషేకం అంటే చక్కగా నువ్వుల నూనెతో స్వామికి అభిషేకం చేసుకోవడం, నల్లని వస్త్రాలను ఎవరికైనా దానంగా ఇవ్వడం, ఇటువంటివి చేయడం వల్ల కూడా మీ జీవితంలో ఉన్నటువంటి జాతక దోషాలు అనేవి తొలగిపోతాయన్నమాట. మరి తెలుసుకున్నారు కదండి, తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.